బోయవాడిని మహర్షిగా మార్చిన శ్రీరామచంద్రుడు. జన్మతః కిరాతకుడై పుట్టిన ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి శ్రీమద్ రామాయణం రాసేంత స్థాయికి చేరుకోగలిగాడంటే అది రాముల వారి వల్లే. అడవుల్లో తిరుగుతూ వేటాడుతూ కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ్ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది. ఆ బోయవాడిని నారద మహర్షి, నీవు చేస్తున్న ఈ చెడ్డ పనులు, ఈ పా ఈ కార్యాలన్నిటికీ కూడా నీ భార్య బిడ్డలు ఏమైనా పాలు పంచుకుంటారేమో తెలుసుకుని రా అని చెప్పి పంపుతారు నారద మహర్షి బోయవాడిని కుటుంబీకుల వద్దకు. వెంటనే ఆ బోయవాడు భార్యా బిడ్డల వద్దకు వెళ్ళి ఆ ప్రశ్న అడుగుతాడు. దానికి వారు, గృహస్థుడిగా మమ్మల్ని పెంచి పోషించే బాధ్యత నీది, కానీ నీవు చేసే పుణ్యకార్యంలో భాగం పంచుకుంటామే తప్ప పాపకార్యంలో కాదు అని చెప్పి ఖచ్చితంగా పలుకుతారు. వారి పలుకులకు వైరాగ్యం చెందిన బోయవాడు, మహర్షి నాకు చక్కని మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని చెప్పి ప్రాధేయపడతాడు నారదుణ్ణి. అప్పుడు ఈ బోయవాడి విన్నపము మేరకు నారదుడు రామ్ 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 అనే తారక మంత్రాన్ని చెవిలో ఉపదేశిస్తాడు. చివరకు నోరు తిరగక శరీరంపై పుట్టలు పోస్తున్న మరా అంటూనే ఆ తారక మంత్రాన్ని వీడలేదు బోయవాడు. బ్రహ్మ అనుగ్రహంతో వాల్మీకము నుండి ఆయన వాల్మీకి మహర్షిగా జ్ఞాన సంపదను ఈ తారక మంత్రముచే పొంది శ్రీమద్ రామాయణం అను కమనీయ కావ్యము రచించి కారణ జన్ముడై ఎంతో గొప్ప ఖ్యాతిని మహాభాగ్యాన్ని పొందాడు. శ్రీమద్ రామాయణము మనకు ఎంతో ఆదర్శవంతమైంది. అందలి శ్రీ రామచంద్రమూర్తి మూర్తి భవించిన ధర్మదేవత స్వరూపం. ఆ కావ్యమే మనకు మన భావితరాలకు మార్గదర్శకం కూడా అయ్యింది. కాబట్టి ప్రతిరోజు మనము రామనామ తారక మంత్రమును పఠించటంతో పాటు సీతారామ కళ్యాణోత్సవం వీక్షించే వారికి సకల సంపదలు అన్నీ కలుగుతాయి. ఎంతో మనశ్శాంతిగా ఆనందంగా జీవిస్తారని పెద్దల మాట. కనుక మనము ఎప్పుడూ కూడా చెడ్డవాడు ఎప్పటికీ చెడ్డవాడుగానే ఉండిపోడు. చూడండి, ఈ బోయవాడు ఎన్నో చెడ్డ పనులు చేస్తూ కూడా ఆఖరికి వాల్మీకిగా మారి మనకి రామాయణాన్నే రచించిచ్చారు. అలాగే మనం కూడా మంచి పనులు చేస్తూ ఉంటే మనకి కూడా ఇంత మంచి పేరు మనకి వస్తుంది. ఇంకోసారి ఇంకో కథ విందామా? జై శ్రీరామ్.